మిత్రులందరికీ నమస్కారం. గత తొమ్మిది నెలలుగా నేను ఏ కొత్త వీడియో కూడా రికార్డ్ చేయలేదు. మీకు అప్పుడప్పుడు పెట్టేవని కూడా నాలుగేళ్ల క్రితం, ఐదేళ్ల క్రితం తయారు చేసిన వీడియోలు మాత్రమే. ఆల్రెడీ ఒక వీడియో పెట్టాను, నేను అన్ని క్లినిక్లు క్లోజ్ చేశానని మీకు ఆల్రెడీ చెప్పాను. అయినప్పటికీ చాలామంది డైరెక్ట్గా క్లినిక్లకు వెళ్ళిపోతున్నారంటే అక్కడ క్లినిక్ బోర్డు కానీ నేను కానీ ఉండను, ఓన్లీ ఆన్లైన్ కౌన్సిలింగ్స్, థెరపీస్ తప్పించి. అయితే మరి మాకు ఎలాగండి సార్, మీ క్లాసులు మాకు చాలా ఇష్టం, మీ క్లాసులు వింటామని పాత క్లయింట్స్ ముప్పై ముప్పై ఐదేళ్ల క్రితం క్లయింట్స్ అందరూ వాళ్ళ పిల్లల్ని కానీ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కోసం కానీ అడుగుతున్నారు. చాలా పెద్ద పెద్ద స్థాయిలో ఉన్న వాళ్ళందరూ ఓల్డ్ క్లయింట్స్ నాకు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కోసం ఏం చేయాలని అడిగారు. నిజమే, నేను క్లినిక్స్ రన్ చేయడం లేదు, ఆన్లైన్లో కౌన్సిలింగ్స్ థెరపీ ఇస్తాను, మరి క్లాసులు చెప్పడం వల్ల. అందుచేతే ప్రతి first week, third week Sunday కానీ సాటర్డే కానీ ఒక బ్యాచ్ హైదరాబాద్లో, ఒక బ్యాచ్ విశాఖపట్నంలో హోటల్లో జరుగుతుందండి. ఉదయం నుంచి లంచ్ అయ్యేదాకా సుమారుగా రెండు మూడు ఆ టైం వరకు ఉంటుంది. ఒకవేళ హోటల్స్ వాళ్ళు అలౌ చేస్తే ఇంకాస్త సేపు ముందుకు వెళ్తుంది. లంచ్ కూడా అక్కడ ఉంటుంది. బ్యాచ్కి ముప్పై నుంచి యాభై మంది మించి ఉండరండి. ఒక్కొక్క టాపిక్ మీద ఆధారపడి డిఫరెంట్ డిఫరెంట్ టాపిక్స్ కవర్ అవుతుంది. సంవత్సరం అంతా ఉంటాయి ఇవన్నీ కూడా. ఎవరు ఏ క్లాస్ కావాలంటే ఆ క్లాస్లో వారం పది రోజుల ముందు జాయిన్ అయిపోవాలి. జాయిన్ అయిన వాళ్ళకి మాత్రమే ఆ క్లాసులు ఎక్కడ జరుగుతున్నాయో అడ్రస్ పంపుతాం, కానీ ఊరికనే పంపమండి. అలా పంపినప్పటి నుంచి ఏమవుతుందంటే పాత క్లయింట్స్ కావచ్చు, తెలిసిన వాళ్ళు కావచ్చు, మరొకరు కావచ్చు వచ్చేస్తారు. వచ్చేసినప్పుడు ఏంటంటే ఉన్నదే మనకి ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు క్లాస్ చెప్పడం కాబట్టి పలకరించడానికో నన్ను చూడడానికో ఇవన్నీ డిస్ట్రాక్షన్స్ ఉంటాయి కాబట్టి ఎవరు జాయిన్ అవ్వాలి. గతంలో నా పేషెంట్స్ కానీ క్లయింట్స్ కానీ ఒక క్లయింట్ జాయిన్ అయితే ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ కూడా అలౌ చేసేవాడిని నేను క్లాసెస్కి. యూజువల్గా నా క్లాసెస్కి ఎక్కువ ఫ్యాన్స్ ఉంటారు, ఎందుకంటే నా నా స్టైల్ కానీ, నేను కబుర్లు చెప్పడం కావచ్చు, కానీ ఒక స్లాంగ్లో మాట్లాడడం కానీ, రకరకాల టాపిక్స్ నేను ఆసుగా చెప్పడం కానీ ఉండడం వల్ల పాత క్లయింట్స్ అందరికీ నేను ఎంత బాగా చెప్తానో తెలుసు. ఇప్పుడు క్లయింట్స్కి సాధారణంగా ఉదయం నుంచి సాయంకాలం వరకు క్లాసులు జరిగేవి. ఇప్పుడు క్లయింట్స్ అంత ఓపిక లేదు, టక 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 one hour two hours finish చేస్తాం. అంచేత నాలెడ్జ్ కావచ్చు, థెరపీ టెక్నిక్స్ కావచ్చు, రకరకాల డబ్బు సంపాదించడం కావచ్చు, సక్సెస్ కావచ్చు, ఇవన్నీ మిస్ అవుతున్నామని గత వన్ ఇయర్గా వన్ ఇయర్ పైన అయిపోయిందండి క్లినిక్లోకి వచ్చేసి. నైన్ మంత్స్ నుంచి ఒక వీడియో కూడా రికార్డ్ చేయలేదు. ఇప్పుడు మాత్రం మీకు అప్పుడప్పుడు రికార్డ్ చేసే వీడియోలు ఆఫ్టర్ మార్చ్ ఇదే నేను రికార్డ్ చేస్తుంటా. కాబట్టి ఒకసారి యాంగ్జైటీ మేనేజ్మెంటు, ఒకసారి స్ట్రెస్ మేనేజ్మెంటు, ఒకసారి wife and husband relationship management, అత్తకోడళ్ళ సమస్యల మీద, O C D management, behaviour therapy techniques, C B T techniques, public speaking, వక్త, సూపర్ వక్త, extraordinary talk power, extraordinary speak power, communication skills, public speaking మీద ఒకరోజు, ఒక జీరో టు హీరో అవడం గురించి ఒకరోజు, సీక్రెట్ లా ఆఫ్ అట్రాక్షన్ మీద ఒకరోజు, and also real estate management, salesmanship training మీద ఒక ఒకరోజు, better communication skills, interpersonal relations, behaviour modification మీద, అండ్ ఆల్సో టార్గెట్ డ్రైవ్ అంటాం, మార్కెటింగ్ యొక్క లక్ష్యాలను అధిగమించుకోవడం టార్గెట్ డ్రైవ్ గురించి కానీ, సేల్స్ ఫోర్స్ ట్రైనింగ్, ఇలాగా అన్ని రకాల టాపిక్లు ఒక వారం మొదటి వీకు హైదరాబాద్లో ఉంటుందండి, థర్డ్ వీక్ వైజాగ్లో ఉంటుందండి. ఎక్కడ వాళ్ళు అక్కడ. మేము గతంలో మీ టిక్ డేట్ తీసుకున్నామండి, మీ ఫీజులు కట్టామండి, దీనికి ఫ్రీగా రావచ్చు అంటే మర్చిపోకండి, ఇది హోటల్లో జరుగుతుంది. లంచ్ కోసం, దారి ఖర్చుల కోసం, అక్కడ నిర్వహించడం కోసం మాత్రమే ఫీజు తీసుకుంటాం కాబట్టి పాత క్లయింట్స్ అయినా సరే కంపల్సరీగా మీరు ఫీజు కట్టాలి. మీ తోటి వచ్చే వాళ్ళు కూడా తెచ్చుకోండి. ప్రతి ఆరుగురు జాయిన్ అయితే మీ కారణంగా ఒక ఆరుగురు గ్రూప్గా వస్తే ఏడో వ్యక్తికి ఫ్రీ అండి. అది గతంలో ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ నేను ఫ్రీగా రానిచ్చేవాడిని, ఇప్పుడు మాత్రం ఫ్యామిలీ మెంబర్స్ నలుగురు ఉంటే నలుగురు ఫీజు కట్టవలసిందే. ఆరుగురు కలిపి ఒకేసారి వస్తే మాత్రం ఏడో వ్యక్తికి ఫ్రీ అండి. రిపీటెడ్గా మీరు వస్తే ఫ్యూచర్లో దానికి సంబంధించిన డిస్కౌంట్స్ మరొకటి ఉంటుందండి. ఏ రోజు సంబంధించిన క్లాస్కి ఆ రోజు ఫీజు మాత్రమే మేము కలెక్ట్ చేస్తాం. అంచేత ఇవి చాలా అద్భుతాల టెక్నిక్స్, ఒక ఎక్స్ట్రాడినరీ టెక్నిక్స్ ఉంటాయండి. మీరు లక్షలాది రూపాయలు రకరకాల నేర్చుకునే టెక్నిక్స్ ఏవైతే ఉన్నాయో ఆ సిబిటి కానీ, ఆర్ఈబిటి కానీ, anxiety management, stress management, time management, O C D management, wife management, life management, అత్తగారి మేనేజ్మెంటు, సంసారం సైకాలజీ, బిహేవియర్ బెటర్ మ్యాట్రిమోనీ హార్మోనీ, భార్యాభర్త తగాదాలు ఎక్కువైపోతున్నాయి ఆ తగాదాల గురించి. సో మార్నింగ్ నైన్ టెన్ నుంచి లంచ్ ఫినిష్ అయ్యేదాకా ఈ ప్రోగ్రామ్ ఉంటుందండి. ఎన్ని టెక్నిక్ వీలైతే అన్ని టెక్నిక్లు నేర్పడం ప్లస్ ప్రాక్టీస్ ఉంటుంది. ఆ రిలేటెడ్ ఏవైతే ఉన్నాయో ఇంట్లో ప్రాక్టీస్ చేసుకోవాలి. మరి ఇప్పుడు మేము జాయిన్ అయ్యాం కదా ఫీజు కట్టి ఈ క్లాస్కి, నెక్స్ట్ టైం మీకు రావచ్చు అంటే కుదరదండి. నెక్స్ట్ టైం కూడా మీరు ఫీజు కట్టాలి, నెక్స్ట్ టైం కూడా ఫీజు కట్టాలి. ఒక మూడు సార్లు నాలుగు సార్లు తర్వాత కూడా మీరు రిపీటెడ్గా వస్తే అప్పుడు మీకు డిస్కౌంట్ విషయం ఆలోచించడానికి వీలవుతుంది. మీకు ఎంత ఫీజు, ఒక్కొక్క హోటల్లో ఒక్కొక్క రేటు ఉంటుందండి. ఫైవ్ స్టార్లో అలాగా, ఫోర్ స్టార్లో అలాగా, త్రీ స్టార్లో అట్లాగా ఉంటుంది. కాబట్టి మీరు ఎక్కడ పెడుతున్నాం అనే దాని ప్రకారం మీ ఫీజు ఉంటుంది. మీరు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నాకు nine two nine triple five seven zero double seven nine two nine triple five seven zero double seven మీకు మీ పేరు, ఊరు, ఎంతమంది వస్తారో వాట్సాప్ చేయండి, నేను మీకు మిగతా విషయాలన్నీ కూడా మీకు షేర్ చేస్తాను. ఇది నిరంతరం ట్రైనింగ్ అనేది ఉండడం వల్ల, నిరంతరం లెర్నింగ్ అనేది ఉండడం వల్ల ఒక మెంటార్ అనేది మీ వెనకాల ఉంటాడండి. ఒక గురువు గురు చూపించాడు, గురుదేవో భవ, ఆచరించేవాడు ఆచార్యదేవో అని చెప్పి స్కిల్స్ అన్నీ కూడా మీకు నేర్పడానికి వీలవుతుంది. ఒక అద్భుతమైన ఆనందం, సంతోషం, ఆరోగ్యం కోసం మీరు ముందుకెళ్తారు. సో సెల్ఫ్ హిప్నటిజం కావచ్చు, తీటా హీలింగ్ కావచ్చు, ఆల్ఫా మైండ్ పవర్ కావచ్చు, సెలవు మైండ్ కంట్రోల్ కావచ్చు, సిబిటి కావచ్చు, ఆర్ఈబిటి కావచ్చు, డిబిటీ కావచ్చు, thought stopping, behaviour therapy, psychotherapy, skills అండి. జీవితంలో పైకి వెళ్ళడానికి కావాల్సిన స్కిల్స్, మైక్లో మాట్లాడే స్కిల్స్, అన్ని స్కిల్స్ ఏ స్కిల్స్ సంబంధించిన ప్రోగ్రాం ఆ స్కిల్స్లో నేర్పడం జరుగుతుంది. ఇది మీరు మీ కుటుంబ సభ్యులు, మీ స్నేహితులతో పాటు వీలైనంత వరకు మందికి, ఎక్కువ మందికి గాన మీరు చెప్తే ఈ ఈ క్లాసులు రెగ్యులర్గా జరుగుతాయి. లేదనుకుంటే నాకు ఆన్లైన్లో కౌన్సిలింగ్స్, థెరపీస్కి మీరు కన్సల్టేషన్కి ఒక కౌన్సిలింగ్ సెషన్కి ఎంతో అంతకంటే అత్యంత రీజనబుల్గా ఈ రేట్స్ ఉంటాయి కాబట్టి డూ మీరు మీకు ఉపయోగపడుతుంది. ఒక జీరో హీరోలాగా అవుతారు. చక్కటి అద్భుతాలు సాధించగల శక్తి సామర్థ్యాలు డెవలప్ అవుతాయి. నేను చెప్పిన తర్వాత మీరు రెగ్యులర్గా ప్రాక్టీస్ చేసుకోవాలి. మీరందరూ కూడా ఒక జీరో నుంచి హీరో అవ్వాలని, భార్య భర్త, అత్త కోడళ్ళు, కుటుంబం, కుటుంబ వికాసం, వ్యక్తిత్వ వికాసం, సమాజంలో మీరేంటో మీ స్థానం ఏంటో తెలుసుకునే ముందు ముందడుగుతో ముందుకెళ్ళడానికి తగిన అన్ని అద్భుతాలు మీతోటి నేను చేయిస్తాను. అవి మీరు గొప్ప వాళ్ళు అవ్వడానికి, మానసిక సమస్యలు, వ్యక్తిత్వ వికాసానికి, కుటుంబ వికాసానికి ఉపయోగపడాలని కోరుకుంటూ ముందులే మంచిగానే ముందు ముందుగా డాక్టర్ కాంతి గారు నమస్తే.